మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, కోర్టు సంచలన తీర్పు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వివాహాల కోసం వరకట్నాలు తీసుకోవడంపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. పవిత్రమైన వివాహ వ్యవస్థ కట్నాలతో కమర్షియల్గా మారిందని ఆందోళన వ్యక్తం చేసింది. పరస్పర విశ్వాసం, నమ్మకం, గౌరవంపై నిర్మితమైన వివాహ వ్యవస్థ ఇటీవల కాలంలో వాణిజ్య లావాదేవీగా మారడం విచారకరమని justice BV Nagarathna, justice R మహదేవన్ల ధర్మాసనం పేర్కొంది. పెళ్లైన 4 నెలలకే భార్యకు విషమిచ్చి చంపిన భర్తకు అలహాబాద్ హైకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని సుప్రీం తప్పుపట్టింది. నేర తీవ్రతను, బాధితురాలి వాంగ్మూలాన్ని హైకోర్టు పరిగణనలోకి తీసుకోవాలని పేర్కొంది. వరకట్న మరణం ఒక వ్యక్తిపై మాత్రమే కాకుండా సమాజం మొత్తంపై జరిగిన నేరమని వ్యాఖ్యానించింది. కానుకలు, బహుమతులు పేరుతో ఇచ్చే వరకట్నం సామాజిక హోదాను చూపించుకునే ప్రయత్నమని అభిప్రాయపడింది. వరకట్నం సామాజిక దురాచారమని, వివాహ వ్యవస్థను భ్రష్టు పట్టించి మహిళలను అణచివేతకు గురి చేస్తుందని తెలిపింది. ఇది క్రూరంగా మారి నవవధువుల మరణాలకు కారణమవుతుందని తెలిపింది. గొంతెమ్మ కోరికలు తీర్చలేని ఒకే ఒక్క కారణంతో అత్తింట్లో కోడలు జీవితం బలైపోతుందని ఆవేదన వ్యక్తం చేసింది. ఆర్టికల్ 14, ఆర్టికల్ 21 హక్కులను ఇది హరిస్తోందని తెలిపింది. న్యాయ వ్యవస్థ ఇలాంటి వాటిని ఉపేక్షించి వదిలిపెడితే నేరాలు చేసేవారికి ధైర్యం ఇచ్చినట్టు అవుతుందని, కాబట్టి న్యాయ వ్యవస్థ స్పందన బలంగా ఉండాలని చెప్పింది. అసలు ఈ మధ్యకాలంలో చాలా విడాకులు అనేది ఇలాంటి విషయాలు చాలా చూస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకా భరణం అనేది కూడా చూస్తున్నాము, చాలా భారీ ఎత్తున భరణం అనేది కూడా వింటున్నాము. ఈ విషయంపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి friends. Thanks for watching. Please do like, share and subscribe.